Welcome to channel five news.
గత పద్నాలుగు నెలల కాలంలో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడుపుతూ మీ అందరి సూచనలు, మీ అందరి ఆలోచనలు కావలి ప్రజల మనోభావాలకు అనుగుణంగా నిరంతరం కూడా ప్రజలకి సేవ చేస్తూ, ప్రజలకి జవాబుదారతనాన్ని అందిస్తూ, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ పరమావధిగా భావించి ఈ పద్నాలుగు నెలల కాలం నుంచి కూడా కావలి రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో యువ నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు కావలిలో ఇప్పటికీ రెండు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల నిధులు ఈరోజు వివిధ ప్రాంతాల్లో వివిధ రకాల డిపార్ట్మెంట్లలో వర్కులు చేస్తూ కావలిని ఒక అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి తరుణంలో కావలికి ఏమైందో, కావలి గడ్డకి శాపం వచ్చిందో, దిష్టి తగిలిందో తెలియదు, కానీ ప్రతిపక్షాలు పాలకపక్షానికి అండగా ఉండాల్సిన తరుణం, కావలిని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి పరిస్థితులని పక్కన పెట్టి అభివృద్ధికి ఆటంకాలు కలిగిస్తూ నిరంతరం వ్యక్తిగత దూషణలకి దిగుతూ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్రని పోషించడంలో విఫలమైనటువంటి వైఎస్ఆర్సీపీ ఈ రోజున కావలి ఈ పద్నాలుగు నెలల కాలంలో నిరంతరం కూడా అభివృద్ధికి అడ్డుకట్టేస్తున్నారు. మోకాలు అడ్డుతున్నా, ఎన్ని సమస్యలు ఎదురైనా, రాజకీయాల్లో అణగదొక్కాలనే ప్రయత్నాలు ఎన్ని జరిగినా మన దృక్పథం కావలి అభివృద్ధి ధ్యేయంగా నన్ను నమ్మినటువంటి నా ప్రజల కోసం, నన్ను నమ్మి నాకు స్థానం కల్పించిన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోసం, మా యువ నాయకుడు లోకేష్ కోసం అవమానాలను, బాధలను, కష్టాలను దిగమింగుతూ కూడా పెదాల మీద చిరునవ్వు, హృదయంలో బడబాగ్ని పెట్టుకుని ఈరోజు నిరంతరం కూడా ప్రజాసేవలో నిమగ్నమయ్యాం. అయితే ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆయన చేష్టలు, ఆయన విధి విధానాలు కావలి ప్రజల అభివృద్ధికి ఆటంకం కలిగించే విధంగా ఎక్కడ శాంక్షన్ అవుతుంటే ఆ వర్కులు శాంక్షన్ చేయొద్దని లెటర్లు పెడుతున్నా, అధికారుల మీద విమర్శిస్తున్నా, పనిచేస్తున్నట్టు అధికారులను బెదిరిస్తున్నా, మొక్కవని ధైర్యంతో అధికారులు నేను కూడా కావలి నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నాం. మా అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో యువ నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్న తరుణంలో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో కావలి ప్రజల దాహార్తిని తీర్చేటువంటి అమృత పథకాన్ని సంబంధించినటువంటి పైలాన్ని కావలిలో ప్రారంభిస్తే, ప్రారంభించినటువంటి పైలాన్ని రెండు వేల ఇరవయో సంవత్సరంలో నాటి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి వాళ్ళ అనుచరులు విధ్వంసం చేస్తే, విధ్వంసానికి సంబంధించినటువంటి పోలీసు కేసు ఆనాడే టూ టౌన్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే, ప్రభుత్వం వారిది, విధ్వంసం చేసింది వారిది కాబట్టి పోలీసు వారు దాన్ని ఎంక్వైరీ చేయకుండా ఆపుంటే, నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం యొక్క ఆలోచనల మేరకు నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఎక్కడైతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని రివ్యూ చేసిన క్రమంలో అమృత స్తూపాన్ని కూల్చిన కేసు మీద ఇన్వెస్టిగేట్ చేయటం, దాంట్లో పాల్గొన్నటువంటి ముద్దాయిల్ని అరెస్ట్ చేయటం, వాళ్ళని కోర్టుకి పెట్టడం జరిగింది. అది ఒక్కటి తప్ప ఆనాటి నుంచి నేటి వరకు ఎక్కడ కూడా ప్రజలకి జవాబుదారీగా పనిచేస్తూ తెలుగుదేశం కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ ఎన్ని అవమానాలు ఏర్పడ్డా గత ఐదేళ్లలో మమ్మల్ని కొట్టారు, మా ఆస్తులు దోచుకున్నారు, మమ్మల్ని ఇబ్బందులు పెట్టారు, వాటి నుంచి మాకు రక్షణ కల్పించాలి, మా మేము శత్రుత్వాన్ని మేము మమ్మల్ని ఇబ్బందులు పెట్టినటువంటి వాళ్ళని మేము ఇబ్బందులు పెట్టాలన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పేద బడుగు బలహీన ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా హింసకు తావు లేకుండా అహింసా మార్గాన్నే మనకు పోవాలి తప్ప మన నాయకుడు చెప్పిన మాటల ప్రకారం పోదాం అన్నప్పుడు మా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు కావలిలో ప్రజలకి సేవ చేయటమే నాందిగా ఉన్నారు. ప్రతాప్ కుమార్ రెడ్డి ఓడిపోయిన బాధో, తన గత గవర్నమెంట్లో దోచుకున్న ఆస్తుల విషయంలో బయటకు వస్తాయని బాధో, తనకు సంపాదించుకునేది పోయిందని ఆక్రోషో, లేదా కావలి ప్రజలు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని నీరాజనం పడుతున్నారటువంటి ఈర్ష్యో తెలియదు, కానీ నిరంతరం కూడా బురద జల్లేటువంటి కార్యక్రమానికి నాంది పలుకుతూ నిరంతరం వారానికి ఒక్కసారి లేదా పది రోజులకు ఒకసారి కావలికి వచ్చి నిరంతరం కూడా స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న నన్ను నా మీద లేనిపోని విమర్శలు చేసిపోతున్నా ఏ ఒక్క రోజు కూడా నేను కూడా ప్రెస్ మీట్లకు కాదు, మన కళ్ళ ముందున్న ధ్యేయం ఒకటే ఒకటే అభివృద్ధి చేయాలి, విమర్శలు ఉన్నంతకాలం ఇబ్బంది లేదని ముందుకు పోతుంటే ఆ విమర్శలనే అలుసుగా తీసుకుని నా చా నా యొక్క అభివృద్ధి అనే కాంక్షని చేతగాని తనంగా భావించి ఈరోజు వ్యక్తిగతంగా కూడా నా మీదకి దాడి చేసేటువంటి పరిస్థితులకు కూడా వచ్చిన తరుణంలో ఈ రోజున నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోలేకపోతే కావలి ప్రజలకు ఏ రకమైన ప్రొటెక్షన్ అందించగలనటువంటి ఒక క్వశ్చన్ నాలో తలెత్తినటువంటి క్రమంలో ఈ రోజున తుమ్మలపెంట సెంటర్లో రేత్రిపూట వైసీపీ నాయకులు పగలగొట్టినా మేము చాలా శాంతియుతంగా ఉంటే దాన్ని కూడా మా తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం మీద దూషణల రూపంలో మా మీద నిందలేస్తే మేము కూడా దాని మీద ఖండించడం జరిగింది. ఖండించినప్పుడు ఇక్కడి నుంచి ఒప్పుకోనంటే ఏదో విధంగా నన్ను అంతమొందించాలనో నన్ను భయపెట్టాలనో వ్యక్తిగతంగా నా మీద దాడి చేయాలన్న ఉద్దేశంతో ఈ రోజున నా క్వారీ మీదకి దాడి చేయడం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజానీకానికి కూడా అడుగుతున్నా, తెలియజేస్తున్నా, నన్ను కావలి ప్రజానీకం రెండు వేల ఇరవై నాలుగు మే ఎన్నికల్లో నన్ను గెలిపించారు. కానీ నా క్రషర్ రెండు వేల ఏడు నుంచి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి జలదంకి మండలంలో ఉంది. క్రషర్ ఉందనే విషయం కావలి ప్రజలందరికీ తెలుసు. వైసీపీ ప్రభుత్వంలో నూట నలభై మూడు కోట్ల పెనాల్టీ వేసిన విషయం తెలుసు. కోర్టులో నేను నిజాయితీ పరుడిగా నేను ప్రూఫ్ చేసుకుందో తెలుసు. నాటి ప్రభుత్వమే నాకు మళ్ళా నూతన ప్రొసీడింగ్స్ ఇచ్చింది తెలుసు. కాబట్టే మీరందరూ నాకు ఓట్లేసి గెలిపించారు. నాకు ముప్పై మూడు వేల ఓట్లు మెజార్టీని ఇస్తే ఈరోజు మళ్ళా నాకు ఏ సంబంధం లేకపోయినా రెండు వేల ఇరవై మూడులో క్లీన్ చిట్ ఇచ్చినా మరలా నా దాంట్లో ఏదో ఒక అవినీతి జరుగుతుందని కావలికి నియోజకవర్గానికి సంబంధం లేని ఏరియాలో, లేదా నేను నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన తర్వాత నేనేదన్నా అవినీతి చేసున్నా, నేనేదన్నా ఆస్తులు కూడగట్టున్నా, చేయకూడని పనులు చేసున్నా ప్రతిపక్ష పార్టీగా నా మీద విమర్శించే హక్కు ఉంది. కానీ ఎలక్షన్కి ముందు రెండు వేల ఏడులో ఏర్పాటు చేసుకున్నటువంటి క్రషర్ మీద, అది కూడా కావలి నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి ఏరియా మీదకి వెళ్ళి ఈరోజు నన్ను రాజకీయంగా తుదుముట్టించాలనా, వ్యక్తిగతంగా నన్ను బదనాం చేయటం కోసమా పోయారనేది దయించి కావలి నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని మేము ఈరోజు మీ ద్వారా పత్రికల ద్వారా అడుగుతూ ఉన్నా.
నా ఇరవై నాలుగు ఎన్నికలకి నా క్రషర్కి ఏమి సంబంధం? లేదంటే నేనే ఎమ్మెల్యే అయిన తర్వాత ఏమి అవినీతి చేస్తే నా మీద బురద జల్లే కార్యక్రమం, నా క్రషర్కి ఈరోజు కావలి నియోజకవర్గానికి ఏమి సంబంధం? కావలికి బెంగళూరుకి ముడిపెట్టడం ఎంతవరకు అసమంజసమో కావలికి ఉదయగిరికి ముడిపెట్టడం ఎంతవరకు సమంజసమని కూడా ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తాను. నా క్వారీలో ఎటువంటి అవకతవకలు ఉండుంటే నీ గవర్నమెంట్లో పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు పాలకపక్షంలో ఉన్నప్పుడు నువ్వు నీకు కనిపించిన అవినీతి ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కనిపించిందా అని నేను అడుగుతున్నా. నేను నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నాకు నూట నలభై మూడు కోట్లు పెనాల్టీ వేస్తే ఏమి చేయలేక నువ్వు చేతులు కాలిందని బాధపడితే మళ్ళీ ఈరోజు నా మీద వ్యక్తిగత దూషణలు, స్థాయికి తక్కువైన వ్యక్తుల చేత భాష, ఇది పద్ధతి అని కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా. ఎవరు నా క్వారీ మీదకి వెళ్ళాల్సింది? అధికారులకు పిటిషన్లు పెట్టండి, అధికారులు స్పందించకపోతే కోర్టుకేయండి, లేదంటే సమాచార చట్టం కింద మీరు కూడా నాకు లెటర్లు పెట్టండి, నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాని చట్టాన్ని మీ చేతిలో తీసుకునే అధికారం ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎక్కడ ఉంది అని మిమ్మల్ని అడుగుతున్నా. నా క్వారీ మీదకి నా పర్మిషన్ లేకుండా, ప్రభుత్వ అధికారుల అనుమతి లేకుండా పోయేటువంటి అధికారం ప్రతిపక్షాలకు ఎవరిచ్చారని అడుగుతున్నా. అంటే ఇంక నేను పాలకపక్షంలో ఉన్నాను కాబట్టి రేపు నీ ఇంటి మీదకి ఏ అనుమతులు లేకుండానే నీ ఇంటిలోకి వచ్చి జొరబడే అధికారం నాకు ఉన్నట్లేనా నువ్వు చెప్పేదాన్ని బట్టి అని నేను అడుగుతూ ఉన్నా. నువ్వు ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తే ఎక్కడికైనా రావచ్చు అని చెప్పి ఈరోజు వాళ్ళ ఎమ్మెల్సీ అభ్యర్థి చంద్రశేఖర్ రెడ్డి గారు, మంత్రిగా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు ప్రతిపక్ష నాయకులు ఎక్కడికైనా పోయే అధికారం ఉంది అంటే ప్రతిపక్షానికే అధికారం ఉన్నప్పుడు అధికార పక్షానికి ఇంకెంత అధికారం ఉంటుందో మీకు తెలియదా అని కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నా. రేపటి నుంచి మీ ఇళ్లలోకి రావాలనా, మీ ఆస్తుల జోలికి మేము రమ్మనా, మీ ఆస్తుల విషయాలన్నీ కూడా మేము తెలుసుకోమనా, మీరు చెప్పేటువంటి సందేశాలన్నీ కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. కావలి చాలా ప్రశాంతతకి మారుపేరుగా ఉండింది. ఎంతోమంది నాయకులు కావాలంటే పరిపాలించారు. ఏ ఒక్క నాయకులు కూడా కల్మషాలు లేకుండా రాజకీయాలు చేశారు. ఆస్తులను కర్పూరంగా కాలిపోతున్న ప్రజల కోసం ఇచ్చిన మాట కోసం నిలబడి కావాలని అభివృద్ధి చేసిన నాయకులతో మనందరం కూడా బేరీ చేసుకోవాల్సిన పరిస్థితుల్లో ధనకాంక్షనే కోరికగా పెట్టుకొని ఆస్తులను దోచుకొని నీ ధనదాహం ఓడిపోయిన తర్వాత కూడా నీలాగే అందరూ ఉంటారనుకోవటం ప్రతాప్ కుమార్ రెడ్డికి మంచి పద్ధతి కాదని నీకు సందర్భంగా తెలియజేస్తున్నా.